Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ కొబ్బరి మిఠాయి. దీనికి కావలసిన పదార్థాలు: పల్చగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు 1 కప్పు, పావు కప్పు పంచదార, 2 స్పూన్ల నెయ్యి, యాలకుల పౌడర్. తయారు చేయు విధానం: స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేడెక్కిన తరువాత ఇలా పల్చగా ఉన్న కొబ్బరి ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత పావు కప్పు పంచదారని అందులో వేసుకొని పంచదార కన్నా కొంచెం వాటర్ని తగ్గించుకొని తీసుకోవాలి. పంచదార వేసిన వెంటనే వాటర్ని వేసుకోవాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. నేను కొంచెం లేటుగా వేయడం వల్ల అడుగు పట్టేస్తుంది. ఈ పాకం ఇలా బాగా మరిగి బుడగలు వచ్చినప్పుడు ఒక అర స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఈ పాకం టెస్ట్ చేయడం కోసం ఒక ప్లేట్లో వాటర్ని తీసుకోవాలి. ఈ పాకాన్ని ఎప్పుడూ మనం చేత్తో టెస్ట్ చేయకూడదు, ఎందుకంటే మన చెయ్యికి అంటితే తోలు వచ్చేస్తుంది. సో ఒక ప్లేట్లో వాటర్ని తీసుకొని టెస్ట్ చేయాలి.
ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసుకున్న తర్వాత పాకాన్ని ఇందులో వేయాలి. ఈ పాకం నీటిలో కరిగిపోతుంది. సో ఇంకా పాకం అవ్వలేదు. మళ్ళీ పాకాన్ని టెస్ట్ చేయడం కోసం వేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ఉంటే పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న ప్లేట్లో ఈ పాకాన్ని వేసుకొని వెంటనే మనం సర్దుకోవాలి. లేదు అంటే పాకం గట్టిగా అయిపోతుంది. ఇలా సమానంగా ప్లేట్కి సర్దుకున్న తరువాత దీన్ని ఒక 30 నిమిషాల పాటు రూమ్ టెంపరేచర్లో చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత నాలుగు వైపులా ప్లేట్ని ఇలా అంటే మనకి కొబ్బరి మిఠాయి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కొబ్బరి మిఠాయి వచ్చేసింది. మనకి కొబ్బరి మిఠాయి రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా తయారు చేసి చూడండి. చేసి టేస్ట్ చేసి కమెంట్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.